హలో బ్రో, మీ పేరు?
నా పేరు యారాజారెడ్డి.
Okay bro. Bro, present TELANGANAలో CONGRESS పరిపాలన ఎలా అనిపిస్తుంది బ్రో మీకు?
బాగానే ఉంది, ప్రజెంట్ బాగానే ఉంది. 6 గ్యారెంటీలు 2 గ్యారెంటీలు రేవంత్ అన్న చేసిండు. ఇంకో 4 గ్యారెంటీలు ఉన్నాయి, అవి కూడా చేయబోతాడు. ప్రస్తుతం నిధులు లేవు, కొంచెం KCR ప్రభుత్వం వల్ల అప్పుల కుప్పలు చేసిండు. అవి కొద్దిగా సమర్థబాటు చేయడానికి ప్రభుత్వం చేస్తుంది. మంత్రులు కూడా కష్టపడుతున్నారు.
6 గ్యారెంటీలు ఏవైతే ఇచ్చారో 6 గ్యారెంటీలు అమలు పరుస్తే గాన రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదు డబ్బులు అంటున్నారు. సో మనీ తేవడానికి సోర్స్ ఎక్కడ ఉంటుంది? సోర్స్ ఎలా తెస్తారు వీళ్ళు?
40,000 కోట్లు పెట్టుబడిన దావోస్ పోయి KCR మన రేవంత్ అన్న పోయి తెచ్చిండు. అట్నే వివిధ కంపెనీలతో సోర్స్ ఉంటుంది. కంపెనీలు ఆర్థికంగా వేత్తలు, కంపెనీస్ అవి ఇవి ఉంటాయి.
అంటే ఇలా అన్ని ఇవ్వడం వల్ల ఉచితంగా ఉచితంగా ప్రతి ఒక్కటి ప్రజల్ని సోమరులు చేస్తూ, అంటే ప్రజలు ఎప్పుడు డిపెండెంట్ అవ్వాలి అంటే రాజకీయాల వైపు అని అనిపిస్తలేదా?
అదేముంటుందన్న, ఉచిత ప్రయాణం 200 యూనిట్లు
ఇవన్నీ ఇచ్చే బదులు ఒక ఉద్యోగాలు ఇస్తే అయిపోతుంది కదా.
చెప్పాం కదా అన్న, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం. ఒక 1 year, ఒక 2 నెలలు ఆగండి ఇచ్చేస్తామని మేము కోరుతున్నాం.
అంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు. వన్స్ లోక్సభ ఎన్నికలు అయిపోయినాక చీలికలు వస్తాయి కాంగ్రెస్ పార్టీలో, మరి BRS ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అంటున్నారు.
అది అంతా ఫేక్ అన్న, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది మేమే. మళ్ళీ ఎవ్వరు కూలగొట్టరు ప్రభుత్వాన్ని, ఎవరితో కానిముంచం. మేమే ఒక 30 మందిని మేమే కొంటాం BRS వాళ్ళని కావాలంటే.
అంటే ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఉన్నారో సీనియర్ రాజకీయ నాయకుల మధ్య అంటే కోల్డ్ వార్ నడుస్తుంది లోపల, వాళ్ళ వాళ్ళకే అండర్స్టాండింగ్ అనేది లేదు. సో లోక్సభ ఎన్నికల వరకే ఇదంతా ఉంటుంది, తర్వాత అనేది కూలిపోతుంది అంటున్నారు.
అదంతా ఏముండదు, అదంతా BRS వాళ్ళ ఫేక్ ప్రచారం, అదంతా ఏం నమ్మవలసిన అవసరం లేదు. ప్రజలు మాకు స్పష్టమైన మెజార్టీ ఇచ్చి మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన కొట్లాడతాం, ప్రజల పక్షాన చేయగలుగుతాం. పైన మ్యాజిక్ ఫిగర్ ఉంది, మేము చేస్తాం. ఏ ఒక్క సీటు కూడా పోదు. కావాలంటే వాళ్ళనే కొనేంత మాకుంది తప్ప మేము మా ఒక్కరు కూడా చిలికర కాదు.
మొన్న రీసెంట్గా చూసుకుంటే మెదక్ జిల్లా నుండి నలుగురు ఎమ్మెల్యేలు REVENTH REDDY గారిని కలిశారు. దానికి ఏ విధంగా చూడొచ్చు దాన్ని?
ప్రభాకర్ రెడ్డి అంటాడు ఏదో మేము నిధుల కొరకు పోయినాం అది అని అంటాడు. అది మా రేవంత్ అన్న కెరక వాళ్ళు చూసుకుంటారు, మా సీఎం REVENTH REDDY చూసుకుంటారు. మేము
అంటే ఎమ్మెల్యేని కొనడం మొదలు పెట్టారనుకోవచ్చా కాంగ్రెస్ వాళ్ళు?
కొనడం మాకు అవసరం లేదన్న. 64 స్పష్టమైన మెజార్టీ మాకు 65 ఉంది సిపిఐతో కలిపి. మేము కొనాలంటే మాకేం సాధ్యం కాదు, సాధ్యం అయ్యే పనే, మాకు అవసరం లేదు. మాకు స్పష్టమైన మెజార్టీ ఉంది, మాకు సరిపోతుంది.
సో REVENTH REDDY గారే ఇప్పుడు ఏదైతే ఉందో 65 స్థానాలు అంటున్నారు మీరు, అది 65 స్థానాలు కాపాడుకుంటుంటారు 5 సంవత్సరాల పాటు?
ఖచ్చితంగా కాపాడుకుంటాం, 6 గ్యారెంటీలు చేస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, యువతకు న్యాయం చేస్తాం. అదే మా లక్ష్యం. అందుకే మేము ప్రభుత్వం అధికారంలోకి ఇచ్చింది మాకు ప్రజలు కూడా.
ఓకే, thanks అన్న.
ఓకే.